Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ వడియాల రెసిపీలో భాగంగా రైస్ వడియాల్ని ఏ విధంగా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇవి చక్కగా గుల్లగా వస్తాయి, మనకి 6 నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు వాటి తయారీ ఏ విధంగానే చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోండి. ఈ రైస్ని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. మీరు దేనితో అయితే రైస్ని తీసుకుంటారో దానికి 4 రెట్లు, అంటే ఒక కప్పు రైస్కి 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా రైస్ని బాగా మెత్తగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుకుంటూ బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాముని అలాగే సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో పచ్చిమిర్చి అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాము సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత జంతికల గొట్టంలో మీకు నచ్చినటువంటి హోల్ ఉన్నదాన్ని తీసుకుని ఆయిల్ను అప్లై చేసి ఈ విధంగా రైస్ మొత్తాన్ని కూడా సరిపడినంత నింపుకోండి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా తడుపుకుని ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంతో మీకు నచ్చిన షేప్లో ఏ విధంగా వస్తే ఆ విధంగా చక్కగా ఈ విధంగా జంతికలాగా వేసేసుకోండి. చాలా సింపుల్గా మనం దీన్ని పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే ప్లాస్టిక్ షీట్ మీద కూడా వేసుకోండి, కాకపోతే కాస్త చల్లారిన తర్వాత పెట్టుకోండి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో జంతికలా వేసుకోండి. వీటి మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి మనకు ఒక 6 మంత్స్ వరకు చక్కగా స్టోరేజ్ అనేది ఉంటుంది. ఇవి బాగా ఎండలో ఒక 2 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి గాలి వెళ్ళని డబ్బాలో కనుక మనం పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. పప్పు సాంబార్లోకి చక్కగా మనకి సైడ్ డిష్గా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నిటిని కూడా పెట్టుకుని ఒక 2 రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోండి. 2 డేస్ తర్వాత చూసినట్లయితే చూసారు కదా, ఈ విధంగా చక్కగా మొత్తం అంతా కూడా బాగా గట్టిపడి ఎండిపోయి ఉంటాయి. క్లాత్ కూడా ఏ విధంగానూ అంటుకోదండి, తీసిన వెంటనే వచ్చేస్తాయి. ఇలా ఎండిన వాటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చక్కగా ఇవి గుల్లగా వస్తాయి.
చూసారు కదా, ఈ rice vadiyalu కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సమ్మర్ రెసిపీస్ కోసం Teluginti vantalu తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి.